డాక్టర్ రాజయ్య అనే వ్యక్తి 2012లో కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి తెలంగాణ పార్టీలో జాయిన్ అయ్యి ఆయన పార్టీ రాజీనామా చేసినా రాజీనామా చేసినా రాజీనామా చేసినా అని ఎప్పటికి బతుకుంటా ఉన్నాడు. ఇప్పటికి కూడా నేను తృణపాయంగా నేను పార్టీ ఎమ్మెల్యేకు రాజీనామా చేసినా అని మాట్లాడుతున్నాడు. ఆయన రాజీనామా చేసిన తెల్లారి హైదరాబాద్ నుంచి వెళ్ళి కరుణాపురం తెలంగాణ స్తూపం దగ్గర కోదండరాం మరియు కేటీఆర్ గారి ఆదేశాల మేరకు అక్కడి నుంచి పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు మా ధర్మసాగర్ మండల్ పార్టీ అధ్యక్షుడు మలికిరెడ్డి రాజేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో 24 విలేజ్ల తెలంగాణ పార్టీ కార్యకర్తల అందరం కలిసి అప్పుడు నేను డాక్టర్ రాజయ్యతో పాదయాత్ర చేసిన చరిత్ర ఇప్పటికి నా దగ్గర పేపర్ కటింగ్ ఉన్నది, ఆయనతోటి చేసిన ప్రోగ్రాలు ఉన్నాయి. ఆ రోజు డాక్టర్ రాజయ్యతో చెద్దరు కప్పుకొని ఐలోన్లో కూడా మేము నిద్ర చేసిన చరిత్ర ఉన్నది. ఆ తర్వాత ఉద్యమంలో నడుచుకుంటూ నడుచుకుంటూ పోస్తూ ఉంటే 2013లో సోనియా గాంధీ తెలంగాణ ప్రకటించినప్పుడు మా పీసర గ్రామంలో సర్పంచ్ రిజర్వేషన్ ఎస్సీ కాగానే అప్పటికప్పుడే రాజకీయ ఉద్యమకారులు అనేటోళ్ళు మొత్తం మర్చిపోయారు. నాతోటి సహా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క విలేజ్లో నా లెక్క బాధపడే కార్యకర్తలు ఇప్పటికి బాధపడతా ఉన్నారు. ఉద్యమకారులకు అవకాశం వస్తే ఉద్యమకారులను పక్కకు పెట్టి ఇక్కడ నేను ఆల్రెడీ ఆధారం నేనే చెప్తున్నా, ఇక్కడ సాక్షాత్తు నేనే మోసపోయినా, నన్నే మోసం చేసిండు రాజయ్య. 1 లక్ష రూపాయలు లంచం ఇయ్యనందున రాజకీయ సబ్జెక్ట్ లేని వ్యక్తిని తీసుకొచ్చి 1,00,000 రూపాయలు లంచం తీసుకొని సర్పంచ్ గెలిపించుకున్నాడు. తక్షణమే అప్పటికప్పుడే నా కాంగ్రెస్ రాజాల ప్రతాప్ కావచ్చు, జంగరామరెడ్డి కావచ్చు, వాళ్ళందరూ ఫోన్ చేసి సోదరా నువ్వేం బాధపడకు, నువ్వు కాంగ్రెస్ పార్టీకి రా, మేము గెలిపించుకుంటామని వాళ్ళు మాకు పైనుంచి నాకు ఫోన్లు చేస్తే ఎంబడే నేను కాంగ్రెస్ జాయిన్ అయ్యి 2013లో పోటీ చేస్తే ఒక 100 ఓట్లతో ఓడిపోయినా. ఎందుకు చెప్తున్నంటే రాజయ్యకు కార్యకర్తలు కష్టపడ్డోళ్లకు ఆయనకు విలువీయడు. పైసలు ఉండాలి ఆయనకు, పైసలు ఉండాలంటే ఆయన కార్యకర్త, ఆయనకు లీడరు. కష్టపడ్డోనికి ప్రాముఖ్యత ఇచ్చే వ్యక్తి రాజయ్య కాదు. అప్పుడు నా మొదటి లంచం, నన్ను అడిగిన లంచం 1 లక్ష రూపాయల లంచం కింద ఇయ్యటి వరకు నా రాజకీయ జీవితం జీరోలు ఉన్నది. డాక్టర్ రాజయ్య చేయబట్టి నేను ఒక ఎకరం భూమి కొనుక్కుంటే ఎకరం భూమి కూడా అమ్ముడు పోయింది అప్పుల కింద.
నాకు రాజయ్య చేసిన మోసం. ఈరోజు నేను మాట్లాడేది ఏమిటి అంటే, గతంలో టీడీపీ గవర్నమెంట్లో కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యే గెలిచి కొన్ని పదవులు అనుభవించి ప్రతి విలేజ్లో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఏ ఊరుకు పోయి చూసినా కూడా ఇప్పటి వరకు ఆయన పోసిన బాబు రోడ్లు కావచ్చు, ఆయన చేసిన ఒక ట్యాంక్ వాటర్ ట్యాంకులు కావచ్చు, ఆయన చేసిన అభివృద్ధి ప్రతి విలేజ్ పోయినా కూడా ఒక స్కూల్ కనబడుతుంది, ఒక కాలేజీ కనబడుతుంది, ఒక రోడ్డు కనబడుతుంది, ఇంటింటి నల్ల కనబడుతుంది. రాజేష్ సార్ ఇప్పుడు ఏమంటుంటే అభివృద్ధి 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 అని మొత్తుకుంటారు ఈ 6 నెలలనే. మీరు చేసిన రాజయ్య, మీరు చేసిన మిషన్ భగీరథ పనులు ఎంతవరకు సక్సెస్ అయినా రండి ఒక్కసారి స్వచ్ఛ చూడు. మా పీసర విలేజ్లో కడియం శ్రీహరి గారు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ బాపది సీసీ రోడ్లు ఇప్పటికి ఉన్నాయి. ఆ రోడ్లు ఇప్పటికీ నాణ్యత ఉన్న రోడ్లను మిషన్ భగీరథ పేరు చెప్పి తవ్వితే మొత్తం పొక్కలే. ముసలోళ్ళు కట్టెలు పట్టుకొని పింఛను అనుకుంటాను పోతే పొక్కల వాడి ఖాళీ ముసలోళ్ళు మా పీసర్లో ఉన్నారు. ప్రతి వాడ చూడు సీసీ రోడ్లు మొత్తం పొక్కలే. ఇది మీ అభివృద్ధా రాజయ్య గారు? మీరు చేసిన అభివృద్ధి మిషన్ భగీరథ పొక్కలేనా? రాజయ్య, మొన్నటికి మొన్న మా పీసర విలేజ్లో జెస్సీ కాలనీలో గతంలో తిరుపతి రెడ్డి, ఆ డేట్ తెలియదు కానీ నేను చిన్నగా ఉన్నప్పుడు మా గతంలో తిరుపతి రెడ్డి గారు సర్పంచ్ చేసిందట. ఆయన కొనుగోలు చేసిన ఎస్సీ కాలనీలో మా ప్లాట్లు 60 ఇండ్లు వచ్చినప్పుడు ఇందిరమ్మ గవర్నమెంట్ ఇచ్చిన ఇండ్లు గవ్వే ఉన్నాయి ఇప్పటికీ. తర్వాత కడియం శ్రీహరి టీడీపీలు ఉన్నప్పుడు ఆయన ఇచ్చిన బాబు స్లాబ్లే ఉన్నాయి ఇప్పటికి. కానీ నీ 10 ఏళ్ల గవర్నమెంట్లో పీసరకు ఏ ఇల్లు శాంక్షన్ చేయించినా నేను అడుగుతానా? ఒక్కటి మొన్నటి మొన్న రైతు వేదికలకు ప్రతి విలేజ్లో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ప్రతి విలేజ్లో రైతు వేదికలు ఎక్కడెక్కడ ఉన్నాయి, పీసర విలేజ్లు ఎక్కడున్నది? 100 మంది బతికేసిన స్థలాన్ని అర్ధ ఎకరం భూమిని నీకు దగ్గర ఉన్న అనుచరులను దగ్గర పెట్టుకొని ఎస్సీ కాలనీ భూమి గుంజుకొని రైతు వేదిక మా మాదిగ కట్టిన రాజయ్య, మాదిగలో చేసిన అభివృద్ధి ఇదేనా? పీసర్లో నీ మేనత్త ఉంటుంది, పీసర్లో నీ సొంత మేనత్త ఉంటుంది. మేనత్త కొడుకుంటాడు ఒకడు, వాళ్ళ ఆయన చనిపోయింది, వాళ్ళ భార్య చనిపోయింది, ముగ్గురు కొడుకులు అనాథలై తిరుగుతున్నారు. రాజయ్య, దళిత బంధువుడు వాళ్ళు దరిద్రం బట్టి ఆగమై అనాథలైపోయిన విషయం నీకు తెలియదా? అలా పెద్దోని పెళ్ళి అయినది, దళిత బంధుకు అర్హుడు 100%. ఊరు మొత్తం సంతోషపడి దళిత బంధు అక్కడ ఇస్తే ఇప్పటికి ఊరు పట్టలేదు, వాళ్ళ ఇల్లు కూలిపోయి ఉన్నది. దళిత బంధు ఎవరికి ఇస్తావు రాజయ్య? నువ్వు పైసలు ఉన్న వారికి ఇచ్చినావా? అంటే నీ పద్ధతి ఒక్కడే దేశం నేర్చుకున్నది లంచాలు, డ్యాన్సులు, నువ్వు చేసే పని లంచాలు, డ్యాన్సులు, తొడగొట్టుడు, మీసం తిప్పుడు, ఆడల మధ్యన డ్యాన్స్ చేసుడు, ఇదే నాని అభివృద్ధి? నీకు దమ్ముంటే పీసరా నీ అభివృద్ధి ఆపట్టినదో నువ్వు తీసుకురా ఇక్కడికి. నీకు ఎంతమంది, నీకు ఏ లీడర్, ఏ ఇంజనీర్ ఇక్కడ నీకు ముగ్గు బస్సు చూపించినావో, ఏ పని చేయించినావో ఇప్పటికి హెచ్చరిస్తున్న రాజయ్య, మాదిగోళ్ళకు మోసం అంటే మారు పేరు డాక్టర్ రాజయ్యనే. నీ పేరు చెప్పుకొని మాదిగోళ్ళ పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడతాను జనమంతా చేయండి కనుపూర్లో. నువ్వు అనుకుంటున్నావు రాజయ్య, అర్థమైంది? నీ పార్టీ వాళ్ళు నువ్వు తొడగొడితే మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిన్ను ఓడగొడతారు. నువ్వు మీసం తిప్పితే మా కడియం శ్రీహరి అభివృద్ధి చక్రం తిప్పుతాడు. గుర్తుపెట్టుకో రాజయ్య, కడియం శ్రీహరి నాడే అర్హత లేదు. నువ్వు కడియం శ్రీహరి గారిని మాలా అని కులాన్ని ఎందుకు బయట పెడుతున్నావు? నీకు దమ్ముంటే రాజకీయం చేయి, సార్ తోటి రాజకీయం చేయి. అంబేద్కర్ చెప్పిండా నీ కుల కులాన్ని విడదీసి తిట్టమని? అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ఉన్నది కులం పేరు తీసి తిట్టమని? మన తిడితే మనం ఊరుకుంటామా? మన మాదిగోళ్ళు సిగ్గుపడతారు చేను కన్పూర్లో అందరూ. అర్థమైందా? నా మాదిగోని, నా మాదిగ సామాజిక వర్గం. నువ్వు 10 ఏళ్ళు గవర్నమెంట్ చేసిన అభివృద్ధి ఏది? మొన్నటికి మొన్న నీకు టికెట్ ఎందుకు ఇవ్వలేదు? టికెట్ తెచ్చుకోలేదు కదా, కేసీఆర్ దగ్గర ఉంటుంది కదా తెల్లారి పొద్దుంటే. కడియం మొన్న వచ్చిండు, వెనకసిరి వచ్చిండు, తెలంగాణ వచ్చినాక కడియం శ్రీహరి గారు పార్టీకి వచ్చిండు. నువ్వేం చేసినావు? 10 సంవత్సరాలు ఉండి నువ్వు టికెట్ ఎందుకు పోగొట్టుకున్నావు అని మా మాదిగ సామాజిక వర్గంలో మాదిగ వర్గం నేను అడుగుతాను నిన్ను. రాజయ్య, ఇంకొకటి పల్లా రాజిరెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు, పల్లా రాజిరెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు, నేను అభివృద్ధి దాత, అభివృద్ధి దాత, అభివృద్ధి దాత. ఓకే, అభివృద్ధి దాత పల్లా రాజిరెడ్డి గారు, నువ్వు తెచ్చే రోడ్ అనేది వేలేరు మండలానికి అసలు నిజమైన రోడ్ ఏది? డిస్టిక్ రోడ్ ఏది? అక్కడ వేలేరు మండలానికి డిస్టిక్ రోడ్ ఎక్కడ ఉన్నది? నీ ఇంటి ముంగడికి వెళ్ళినదా? నీ ఇంటి ముంగడికి వెళ్ళి మల్లికుల నుంచి వెళ్ళి జానకపురం సాయిపేట నుంచి వెళ్ళి ఆ ఊళ్ళో రోడ్లు ఎందుకు పోసినావని మేము అడుగుతలేను. కానీ మెయిన్ రహదారి ఎక్కడున్నది? నాలుగు ముప్పై నుంచి వెళ్ళి ముసలి బస్సులు ఎక్కువస్తా అంటే ఎత్తెత్తే నడులు చరిత్ర ఇప్పుడు జరుగుతూ ఉన్నది. నీ స్వార్థపూర్ణ రాజకీయం కాదా? 104 కోట్లలో నువ్వు పోసిన పైప్ లైన్ ఎంత ఉన్నది? నీ పైప్ లైన్ ఎంత ఉన్నది? నువ్వు ఎక్కడికి పోసుకున్నావు? నీ స్వార్థపూరిక నీ ఇంటికి రావడానికి నీ రోడ్డు పోసుకున్నావు. అది సమాజానికి అందరికి తెలిసిపోతుంది, అందరికి తెలిసిపోయింది కూడా. నువ్వు 104 కోట్ల పైప్ లైన్ ఎలా పోసినావు? ఆ పైప్ లైన్ పక్క పొట్టే 2 ఎకరాలు ఎండిపోయింది. నీకు దమ్ముంటే ఇప్పుడు రా పల్లా రాజిరెడ్డి గారు. నీకు అప్పుడు ఇంజనీర్ చెప్పలేదా? మా గ్రామ పంచాయతీలో నేను మ్యాప్ రాసిన, నేను మ్యాప్ గీసిన, ఇక్కడ నుంచి వెళ్ళి మన నీ పైప్ లైన్ కాడ నుంచి వెళ్ళి కన్నర వరకు నీ మ్యాప్ గీసి ఇచ్చిన.
నీకు తెలియదా? నువ్వు ఇక్కడ పుట్టినే కదా. ఇక్కడ పుట్టి కన్నడ చెల్ల నీళ్లు పోస్తే వేలేరు మండల అభివృద్ధి జరుగుతుంది. వేలేరు మండల చెల్ల నీళ్లు ఉంటే ఆంధ్రులు కొన్ని పంప్ హౌజులు కూడా పెట్టుకోవచ్చు అనే ఆలోచనతోటి మాకున్న మా పీసర గ్రామ ప్రజలు కూడా నీకు హెచ్చరించలు, నీకు ఆలోచన విధానం కూడా నీకు దారపోసిండ్లు. నువ్వు గక్కడ పైపులో ఎత్తే ఎక్కడి దాకా పోతున్న నీళ్ళు అవి వేలేరు మండలానికి అభివృద్ధి ఏముందో రేపు పొద్దుగాల చూడు. మీరు రాండి దమ్ముంటే మా పీసర మండల ప్రజలు మొత్తం వస్తారు చూడటానికి. ఆ నీళ్ళు ఎక్కడికి పోతున్నాయి? ఏ చెరువు నిండుతుంది? ఆయన నారాయణగిరి చెల్ల పడుతుంది అయిపోయి. ఉన్నోళ్ళు ఉన్నోని పెట్టినట్టే, లేనోడు ఉన్నోని పెట్టినట్టే. ఇదేనా రాజిరెడ్డి, పల్లా రాజిరెడ్డి? నీకు నేను ఒక చిన్న కార్యకర్త హెచ్చరిస్తా ఉన్నా, కడియం శ్రీహరిని అనే హక్కు నీకు లేదు. కడియం శ్రీహరి అభివృద్ధి దాత 100%, అది ప్రజలకు తెలుసు. నువ్వు నిన్న మొన్న వచ్చి బుద్ధంతా మూడంత పైన గురించి అభివృద్ధి అంటావేంది? నీ ఇంటికి దారి పోసుకుని నువ్వు అభివృద్ధి అంటావేంది? మా ప్రజలు మెచ్చాలి, వేరే మండల ప్రజలు మెచ్చాలి. పల్లా రాజిరెడ్డి గారు తస్మా జాగ్రత్త, ఇంకోసారి కడియం శ్రీహరి మీద మాట్లాడే ధైర్యం హక్కు నీకు లేదని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. రాజయ్య, ఇంకోసారి తొడగొట్టుడు, మీసం తిప్పుడు, ఈ యాసలు బంద్ నువ్వు నేర్చుకునేది కదే. నువ్వు అభివృద్ధి నీదేమున్నది? మీసం తిప్పుడు, తొడగొట్టుడు, కబడ్డీ ఆడుడు, ఖోఖో ఆడుడు, ఇదే నీ అభివృద్ధి? రారే పొద్దుగాల పీసరికి నీ అభివృద్ధి ఎంతవరకు ఉన్నదో. నువ్వు మాదిగిళ్ళలో నువ్వు రైతు మీద గట్టామంటే నీకు తెలియదా? నువ్వు మాదిగోని కాదా అని అడుగుతా ఉన్నా. రాజయ్య, నువ్వు మాదిగోని కాదా? మాదిగిళ్ళ ప్లాట్ నీ అంచెల్లో పెట్టి గుంజిచ్చి రైతు మీద కట్టినావు. ఇవాళ ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు ముగ్గురు పెళ్లి చేసుకునే పిల్లలు ఉన్నారు. ఒక్కటే రూమ్లో ఇద్దరు ముగ్గురు సంవత్సరాలు నడిపించుకుంటారు. చెప్పుకుంటే వాస్తవంగా కంటిన్యూతో ఒకసారి రేపు వచ్చి సర్వే చెప్పి నీ వాళ్ళతోటి, నీ కార్యకర్తలు పీసల్లో ఉంటే సర్వే చెప్పి ఎస్సీలలో ఒక్కొక్క ఇంట్లో నీ సార్. ఇప్పుడు ఒకవేళ పెళ్లి జరిగితే ఒకరికి ప్లాట్ ఇద్దామంటే ప్లాట్ లేకుండా అయిపోయింది మా మాది వాళ్ళకు. అర్థమైందా? నా దగ్గర మ్యాప్ ఉన్నది. అది ఎట్లా గుంజుకుంటావు, ఎట్లా నువ్వు అధికారులను బెదిరించి అధికారులు అండ చూసుకొని నీకున్న ఎమ్మెల్యే బలం చూసుకొని నీ ఊరున్న కార్యకర్తల మేరకు వాళ్ళని దగ్గర పెట్టి రైతు వేదిక కట్టి. అప్పుడు నేను ధర్నా చేసిన, ధర్నా చేస్తే కూడా నాకు లాభం లేకుండా అయిపోయింది. ఎందుకంటే అధికారులు మీకు అండలంతా మీయే ఉన్నాయి కదా, నేనేం చేయలేకపోయినా. దళిత బంధు ఎవరికి ఇస్తావు రాజే? నువ్వు ఎవరికి ఇచ్చినావు? ఉద్యమకారులు లేరనుకున్నావా మాదిగిళ్ళ? మా పీసరి మాదిగిళ్ళ ఉద్యమకారులు లేరని అనుకున్నావా? ఉద్యమం చేసిన వాళ్ళు లేరనుకున్నావా? సర్వే చేయకపోయినావు. ఎవడు నిజమైన కార్యకర్త, ఎవడు ఉద్యమకారు అనేది అదే టీఆర్ఎస్ పార్టీలో నువ్వు ఎందుకు సర్వే చేయలేదు అంటే నీకు కావాల్సింది ఉద్యమం చేసినోడొద్దు నీకు, పార్టీకి పనిచేసినోడొద్దు నీకు, పార్టీ కార్యకర్తలు కష్టపడొద్దు. కానీ పైసలు ఉన్నోడు నీ కార్యకర్త, పైసలు ఉన్నోడు నువ్వు పనిచేసి పెడతావు. నీకు కావాల్సింది ఏంటిది? లంచం కావాలి. లంచం వ్యవస్థ పనిచేయ రాజయ్య. ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా, రాజయ్య కానీ పల్ల రాజిరెడ్డి కానీ ఒకటే. ఇప్పుడు మీరు ఏమనుకుంటారు, మా సుధీర్ కుమార్ గెలుస్తాడు, మా పార్టీకి గెలుస్తాడు అనుకుంటారు. ఓకే, రేపు ఒకవేళ అసలు 100% అధిక మెజార్టీ తోటి మా కావేరికి గెలుస్తుంది 100% నేను ఆల్రెడీ చేయి గుద్ది చెప్తా ఉన్నా. కానీ ఒకవేళ మీ పార్టీ కనుక వెళ్తే మీరు ఎటు పోవాలి ఆలోచించి మొదలుగా చెప్పండి. నేను మీ మీడియా ముందు నేను హెచ్చరిస్తా ఉన్నా, మీ బీఆర్ఎస్ పార్టీ గెలిచేది ఉంటే మీరు ఎటు పోతారో ఆ స్థలం చెప్పండి, ఆ ఏరియా చెప్పండి. ఎక్కడికి పోయి మీరు ఏం చేస్తారు, ఎక్కడి నుంచి ఏ బడ్జెట్ తీసుకొని డెవలప్ చేస్తారో ఒక్కసారి ఆ పేరు చెప్పాలని నేను మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నా. తస్మా జాగ్రత్త రాజయ్య గారు, పల్లరాజరెడ్డి గారు, మా మాదిగ సమాజాన్ని ఎడగొట్టగలి, మా మాదిగల అస్తిత్వాన్ని దెబ్బతీసిర్రు, మా మాదిగలు ఇప్పటికి సిగ్గుపడతారు. ఈ సందర్భంగా ముగించుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.